చూడండి ఎంత వర్షంలో కూడా ఎలా గమ్మున ఉందో మీరు చూపిస్తాను. నా స్వెటర్ కూడా ఎగిరిపోతుంది చూడండి. ఇప్పుడు కనీ విరగని రీతిలో ఎంత గాలేస్తుందో.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ అక్టోబర్ నెలలో ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తారీఖుల్లో ఎంతో తీవ్రంగా ప్రభావం సృష్టించిన మొంధా తుఫాన్ కారణంగా మరి చాలా గ్రామాలు, చాలా ప్రదేశాలు మరి దెబ్బతిన్నాయి. మరి మా గ్రామం అయితే ఎలా ఉందో నేను అంతా వీడియో షూట్ చేయడం జరిగింది. మరి ఎప్పుడు కూడా ఇలాంటి గాలి కానీ ఇలాంటి వాతావరణం ఎప్పుడు చూడలేదు. విపరీతమైన గాలి, చెట్లన్నీ కూడా పెద్ద మొత్తంలో పడిపోయి కరెంటుకి అంతరాయం కలిగింది. చాలా ముఖ్యంగా పంట పొలాలు అవి బాగా దెబ్బతిన్నాయి. తీవ్రమైన నష్టం జరిగింది రైతులకి. గవర్నమెంట్ కూడా ముందుగా ప్రకటించిన రీతిగా ఈ తుఫాన్ యొక్క ప్రభావం ముందుగా ప్రజలందరికీ కూడా హెచ్చరించి, ఎవరైతే కొంచెం పాడైపోయిన ఇళ్లలో, రేకు షెడ్లలో, అసౌకర్యమైన గృహాల్లో ఉన్నారో వారందరినీ కూడా ముందస్తుగా ఆ గ్రామ ప్రెసిడెంట్ని, సెక్రటరీ, స్టాఫ్ని, సచివాలయం సిబ్బందిని వారందరూ కూడా పంపించి వారి సురక్షితమైన ప్రదేశాలకి, అంటే ఆ గ్రామంలో ఉన్న పునరావాస కేంద్రాలకు పంపించడం జరిగింది. మరి ఈ యూనిట్ అందరూ కూడా చాలా చక్కగా కష్టపడి వారిని ముందుగా కొంచెం మేల్కొల్పి ప్రతి ఇంటింటికి తిరిగి వారిని సురక్షితమైన ప్రదేశాల్లో చేర్చడం జరిగింది. మరి గవర్నమెంట్ ఈ విషయంలో ప్రజలకి ముందుగా అవగాహన కల్పించడం జరిగింది. అలాగే కరెంట్ సిబ్బంది, లైన్మెన్ కానీ వారి యొక్క సిబ్బంది కానీ ముందస్తుగా అందరూ కూడా కరెంట్ తెవగానే ఏ ప్రాబ్లం చేత కరెంట్ తీసామో, ఎంత సమయం పడుతుందో, ఎక్కడ ప్రాబ్లం జరిగిందో వారు కూడా చాలా చక్కగా సహకరించారు. ప్రతిదీ కూడా వాట్సాప్ గ్రూప్లో అప్డేట్ ఇవ్వడం జరిగింది. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతిదీ కూడా ఏ సమయం పవర్ రా వస్తుందో, ఏ సమయం పవర్ వస్తుందో జాగ్రత్తగా ఉంచుకోమని చెప్పారు. అలాగే ఈ తుఫాన్ రాకముందు అందరూ కూడా చాలా చాలా హెల్ప్ చేశారు. అటు ఆశా వర్కర్లు కానీ మొత్తం గవర్నమెంట్ యొక్క స్టాఫ్ అందరూ కూడా ప్రజలకి అవగాహన కల్పించి వాట్సాప్లో మెసేజ్లు, గ్రూప్లో మెసేజ్లు, డైరెక్ట్గా ఫోన్ చేసి మరి కొంతమందికి గృహాలకు తిరిగి ఇలాగ వస్తుంది, మొంధా తుఫాన్ వస్తుంది, ఈ మూడు రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి, వాటర్ తీసుకోండి, వాటర్ దగ్గర పెట్టుకోండి, కరెంట్ ఉండొచ్చు ఉండకపోవచ్చు, ప్రతి ఒక్కరు కూడా వాటర్ సదుపాయం చూసుకోండి, బయటకి ఎక్కడికి వెళ్ళొద్దు, సురక్షితమైన ప్రదేశాలు ఉండండి అని చాలా హెచ్చరించడం జరిగింది. మరి ఈ విషయంలో చాలా అభినందిస్తున్నాం. ప్రజలకి ఎటువంటి భయం లేకుండా వారికి అవగాహన చేపించడం జరిగింది. ఎవరు కూడా భయపడద్దు, నిత్యావసర సరుకులు కానీ కూరగాయలు కానీ ఎటువంటి అవసరాలు కానీ బయట తిరగొద్దు, ఆ మూడు రోజులు కూడా చాలా జాగ్రత్త కొంచెం అన్ని ముందుగా గృహాలు ఉంచుకోవడాన్ని చాలా చక్కగా వివరించడం జరిగింది. మరి చాలా మొత్తంలో పంట పొలాలు బాగా పూర్తిగా దెబ్బతిన్నాయి. మొత్తం అంతా చాపలా పడిపోయిన పొలాలు, మరి రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
చెట్లు అయితే పెద్ద మొత్తంలో గాలికి చూడండి ఎంత విపరీతమైన గాలో, మరి మనుషులు ఎగిరిపోతే గాలి వేసింది, చాలా విపరీతమైన గాలి వేసిందండి. మరి ఈ కరెంటు తీగలకి అడ్డంగా ఉన్న చెట్లు ముందే కొంతమంది లైన్ మెన్ వారి సిబ్బంది కొట్టించడం జరిగింది. అయినప్పటికీ మరి కొన్ని కొన్ని అనుకోని రీతిగా కొన్ని కొన్ని చెట్టు కొమ్మలు ఇరిగిపోయి ఆ కరెంటు తీగల మీద పడిపోవడం, కరెంటుకి అంతరాయం కలగడం, ఇవన్నీ కూడా అందరూ కూడా ముందుగా గమనించి వాటిని ముందుగానే కటింగ్ చేశారు. అయినప్పటికీ కొన్ని కొన్ని అసౌకర్యాలు ఏర్పడ్డాయి. మరి ఏది ఏమైనప్పటికీ మరి ఈ తుఫాను ప్రభావం మన ఈ గ్రామానికి కొంచెం తక్కువే, కాకపోతే పంటలు మాత్రం అన్ని చోట్ల దెబ్బతిన్నాయి. ఎక్కువగా చెట్లు ప్రాణనష్టం అయితే ఏం కలగలేదు, కానీ మా గ్రామంలో కొంచెం పంట పొలాలు చెట్లు ఇరిగి కరెంటు వాటికి ఇబ్బంది కలిగింది. మరి ఇదంతా కూడా ఒక వీడియో రూపంలో తీసి పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు మనం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇవన్నీ కూడా మీకు ఈ వీడియో ద్వారా రూపొందించడం జరుగుతుంది. సరే మీరు అందరూ కూడా చూడండి, ఇదంతా ఒరిజినల్గా ఉంచిన గాలి ఎంత చాలా విపరీతమైన గాలి వేసింది. ఏ చెట్టు ఎక్కడ పడిపోతుందో ఏ పడిపోతుందో కూడా తెలియదు, అంత విపరీతమైన గాలి మాత్రం చాలా పెద్ద మొత్తంలో వేసింది. వర్షం అయితే చాలా తక్కువ తక్కువగా పడింది వర్షం. చూడండి, ఇవి మా గ్రామంలో ఉన్న పంట పొలాలు. ఆ వేసిన విపరీతమైన గాలికి చేలు మొత్తం చేపలా పడిపోయినాయండి. మరి చాలా ఇబ్బంది రైతులకి, మిగతా పొలాలు ఊడ్చేవారికి, అలాగే రైతులకి. చాలా ఒకసారి చూడండి, మొత్తం పొలమంతా కూడా విపరీతంగా పడిపోయి చల్లాచెదరైపోయిందండి. అటు ఇటు కాకుండా అయిపోయింది, మధ్యలో నీళ్లు. మరి చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు రైతులైతే. పంటలు పండించే చాలామంది రైతులకు, కౌలుదారులకు సరైన గిట్టుబాటు ధర లేక ఎన్నో అవస్థలు పడిన రోజులు కూడా చాలానే ఉన్నాయి. ప్రభుత్వాన్ని ఆదుకోవాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే గ్రామాల్లో చిన్న చిన్న వీధుల్లో ఇలా కొన్ని కొన్ని చెట్లు అయితే ఇలా ఇరిగి బీభత్సం సృష్టించాయి ఈ తుఫాన్ వల్ల. అలాగే సాయంత్రం సమయం అయ్యేసరికి చూడండి ఎలా ఉందో వాతావరణం, విపరీతమైన నల్లటి మబ్బు, విపరీతమైన గాలి, చాలా దారుణంగా ఉంది మరి పరిస్థితి అయితే. అంధకారంగా ఉంది, కరెంట్ లేని పరిస్థితి. అలాగే మార్గం మధ్యలో కొన్ని కొన్ని చెట్లు అయితే విరిగి పడిపోయినాయండి. మరి ఇంతవరకు ఓపికతో ఈ వీడియో చూసినందుకు మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి మీ గ్రామంలో పరిస్థితి ఎలా ఉంది అనే విషయంపై కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.